బాబాయ్, మీ పేరు?
నా పేరు మునగాల మల్లేశ్వరరావు. నేను గుంటూరు జిల్లా వైఎస్ఆర్సీపీ చేనేత విభాగం అధ్యక్షుడిని. ఇప్పుడు 11-12 సంవత్సరాల నుంచి వైఎస్ఆర్సీపీలో పట్టణ అధ్యక్షుడిగా కూడా పనిచేశాను. ఒకసారి కౌన్సిలర్గా, ఒకసారి వైస్ చైర్మన్గా మంగళగిరిలో పనిచేశాను.
ఎలా ఉందంటారు ఇప్పుడు చూసుకుంటే? ఇటువైపు చూసుకుంటే ఆర్కే గారు సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తున్నారు, అటువైపు చూసుకుంటే చిరంజీవి గారు సపోర్ట్ చేస్తారా లేదా అని కొద్దిగా ధీమాలో ఉన్నారు. లావణ్య గారు ముందుకెళ్తున్నారు. మరి లోకేష్ గారు నేనే గెలుస్తా అని చెప్పుకొస్తున్నారు. మరి ఏం జరగబోతుంది? మంగళగిరిలో ఏ జెండా ఎగురుతుంది అంటారు?
మంగళగిరిలో ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగురుతుంది. దీనికి ఏంటంటే లోకేష్ ఆయన ఇంకో నియోజకవర్గం ఎన్నుకోవాలి ఎక్కడోసాట. మళ్ళా మంగళగిరిలోనే ఓడిపోవటానికి మంగళగిరిలో పోటీ చేస్తానని మొండిగా ఇక్కడ ఏంటంటే వాళ్ళు చేసింది ఏమీ లేదు. వాళ్ళ తండ్రి మరి ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆయన కూడా 3 శాఖల మంత్రిగా ఉండి మంగళగిరిలో ఎక్కడా కూడా చిన్న పని కూడా చేయకుండా 5 ఏళ్ళు చివరిలో ఎన్నికలు వచ్చినప్పుడు ఆయన పోటీ చేశాడు. ఇక్కడ ఆర్కే గారు కూడా 5 ఏళ్ళు ఆయన ప్రజల కోసమే పోరాటం చేశాడు, రాజధాని రైతుల కోసం పోరాటం చేశాడు. వీళ్ళు chandrababu ను తీసుకుంటే 40 సంవత్సరాలు కుప్పం నియోజకవర్గాన్ని మరి ఆయన ఏం చేయలేకపోగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాతే కుప్పంను కూడా మున్సిపాలిటీ చేసిన పరిస్థితి. ఇవాళ ఇక్కడికి వచ్చి తగుదునమ్మా అని చెప్పేసి లోకేష్ గారు మంగళగిరిని గచ్చిబౌలి చేస్తానంటున్నాడు. ఆయన గారు 5 ఏళ్లలో ఇక్కడ మంగళగిరిలో ఏమీ చేసింది లేదు. ఇప్పుడు కూడా వచ్చి బూటకం మాటలు చెప్తా ఉన్నాడు. దాన్ని ఎవరు కూడా, మంగళగిరి చాలా చైతన్యవంతమైన ప్రాంతం. గతంలో ఇక్కడ సామ్యవాద పార్టీలు, కమ్యూనిస్ట్ పార్టీలు ఇక్కడ అధికారంలో ఎమ్మెల్యేలుగా ఉన్న పరిస్థితి. ఈయన గారు చెప్పే మాటలు మంగళగిరి ప్రాంతంలో ఎవరూ నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా ఇక్కడ బీసీ అభ్యర్థిని పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఆ బీసీ అభ్యర్థిని గెలిపించడానికి మేమంతా కూడా కృషి చేస్తామని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు లావణ్య గారికి కలిసి వచ్చే అంశాలు ఏమైనా ఉన్నాయంటే ఏమున్నాయంటారు మరి లావణ్య గారికి?
లావణ్య గారు కాదు, జగన్మోహన్ రెడ్డి గారు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కుక్క పిల్లను పెడితే కుక్క పిల్లను గెలిపించడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. అంతేగాని వాళ్ళ రాజకీయ చరిత్ర అదంతా కూడా ప్రజలు చూసే పరిస్థితి లేదు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం, ఇవాళ భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎన్ని రాష్ట్రాల్లో సామ్యవాద పార్టీలు అధికారంలోకి వచ్చినప్పటికీ వాళ్ళు కూడా చేయలేనన్ని సంక్షేమ యుగం మంగళగిరి నియోజకవర్గానికి 1000 కోట్ల రూపాయలు నవరత్నాల సంక్షేమ కార్యక్రమం ద్వారా వచ్చినాయి. అలాగే 400 కోట్ల రూపాయలతో ఆర్కే గారు ఇక్కడ డెవలప్ చేశాడు. ప్రజలందరూ కూడా ముక్త కంఠంతో కొనియాడుతూ ఉన్నారు.
అందుకని
సుమారు ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉందంటారు రాష్ట్రంలో? కాబోయే ముఖ్యమంత్రి ఎవరంటారు?
కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. మాకు గతంలో 151 సీట్లు వచ్చినాయి, దాన్ని దాటి 152 సీట్లు గెలుస్తామని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.
రైట్, thank you. అన్న, మీ పేరు?
సదాశివరావు కొల్లి, మంగళగిరి వడ్లపూడి సెంటర్.
ఎక్కడుంటారు? ఎట్లుంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా ఉంది రాష్ట్రంలో? ఇక్కడ ఆళ్ళ రామకృష్ణ గారి సర్వీస్ ఎలా ఉంది? ఇంత ముందు గతంలో పనిచేసి బాగుందా?
చాలా బాగుంది, చాలా బాగుంది.
ఏమైనా చేస్తుంటారు, వస్తుంటారా మీ ఏరియాకి ఎప్పుడన్నా?
వస్తారు, ఇప్పుడు కూడా పలకరించారు ఆర్కే గారు. చాలా అభిమానంగా ఉంటారు, ఎక్కడికి వచ్చినా బాగా పలకరిస్తారు. తన సొంత బిడ్డలాగా జనాలను చూసుకుంటారు. పరిపాలన అయితే చాలా బాగుంది.
పథకాలు, సంక్షేమ పథకాలు ఉన్నాయి కదా, మీకు ఏమైనా వస్తున్నాయి?
అంటే మేము మాకు పిల్లలు లేరు, తర్వాత మేము ఎట్లకి పెట్టుకోలేదు. అయితే మేము అడిగితే కంపల్సరీగా ఆర్కే గారు చేస్తానికి రెడీగా ఉన్నారు. కానీ మేము అడగల.
మీ మమ్మీకి కానీ మీ డాడీకి ఇట్లా మీ కుటుంబ సభ్యులకు ఎవరికైనా వస్తున్నాయి?
మా అమ్మగారికి మగ్గం చేనేత డబ్బులు వస్తున్నాయి. తర్వాత ఈ పెద్దవాళ్ళకి డబ్బులు వేస్తున్నారు కదా, అవి వస్తున్నాయి. తర్వాత మా చెల్లికి వాళ్ళ అమ్మాయికి అమ్మ ఒడి వస్తుంది. అంతా బాగానే ఉంది.
మంచిగా ఉంది సర్వీస్. సుమారుగా రాష్ట్రంలో 170 స్థానాలు ఉన్నాయి కదా, ఎన్ని స్థానాలు గెలిచే అవకాశం ఉందనుకుంటున్నారు అంటే మీ అంచనా ప్రకారం?
నేను అనుకుంటున్నాను 150 గ్యారంటీకి వస్తాయని నేను అనుకుంటున్నా.
150.
ఎందుకంటే అటుపక్క ముగ్గురు ఉన్నారు, కనీసం ఒక 25 అన్నా వాళ్ళకి వస్తాయని. ఎందుకంటే అల్లుళ్ళు ఉంటారు కదా, అల్లుళ్ళే కంపల్సరీగా 20 సీట్లు ఈజీగా ఉంటారు.
అవును అవును.
150 గ్యారంటీగా వస్తాయని నేను అనుకుంటున్నాను.
ఇక్కడ కొత్త అభ్యర్థి లావణ్య గారు ఉన్నారు కదా, తిరుగుతుర్రా వస్తుర్రా మీ ఏరియాకి ఎప్పుడన్నా?
వస్తున్నారు.
బాగుందంటారా వాళ్ళు తిరుగుతున్నారు?
బాగానే ఉంది.
గెలిచే అవకాశం ఉందా మరి ఆమె లోకేష్ మీద?
ఉంది. ఉంది.
అంటే లోకేష్ పెద్ద గట్టి క్యాండిడేట్ కదా.
గట్టిగా ఏంటంటే ఇక్కడ అభివృద్ధి ఎవరు చేస్తారని చూసుకుంటారు, చూసుకొని ఓటేస్తారు.
ఇప్పుడు రాష్ట్రం మొత్తంలో మంగళగిరి అనేది హాట్ టాపిక్ ఉంటుంది, ఎందుకంటే రాజధాని ప్రాంతం కదా.
అవును. అవును,
సో కొద్దిగా మళ్ళీ గెలిచే అవకాశం ఉందా ఎట్లా అట్లా?
ఉంటుంది, కంపల్సరీగా ఉంటుంది.
రైట్, ఓకే అన్న, thank you.
సరే.
మేడం, ఇటువైపు చూసుకుంటే లోకేష్ గారు అధికారంలోకి మేము వస్తాం, మంగళగిరిలో టీడీపీ జెండా ఎగరేస్తామని వాళ్ళు చెప్పుకొస్తారు.
ఆ!
ఇటువైపు చూసుకుంటే వైసీపీ నుంచి లావణ్య గారు అభ్యర్థిగా ఉన్నారు. గతంలో ఎమ్మెల్యేగా పనిచేసినటువంటి ఆర్కే గారు వాళ్ళకి సర్వీస్ చేశారు, ఇప్పుడు వాళ్ళకి సపోర్ట్ చేస్తూ ముందుకెళ్తున్నారు.
ఆ!
అటువైపు చూసుకుంటే చిరంజీవి గారు ఎక్కడ కనిపించడం లేదు. ఎలా ఉండబోతుంది మరి? టీడీపీ అధికారంలోకి వస్తుంది అంటారా, లేక వైసీపీ అధికారంలోకి వస్తుందా? ఇక్కడ జెండా ఎవరు ఎగరేస్తారు మరి?
మంగళగిరిలో ఖచ్చితంగా వైసీపీ జెండానే ఎగరేస్తారు. గంజి చిరంజీవి గారంటే జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసిన గంజి చిరంజీవి గారు అంటే మంగళగిరిలో జరిగే పరిణామాల వల్ల అభ్యర్థిని మార్చడం జరిగింది. ఆ మార్పులు చేర్పులు సహజం. అంటే మంగళగిరి అంటే కొంచెం రాష్ట్రంలోనే ముఖ్యమైన స్థానం కాబట్టి, రాజధాని ప్రాంతం కాబట్టి ఆ ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ నిర్ణయం తీసుకోవటం జరిగింది. దానికి గంజి చిరంజీవి గారు ఏకీభవిస్తారు. ఖచ్చితంగా ఎమ్మెల్యే గారు ఈ విషయం ఈ మంగళగిరిని మరి మురుగుడు లావణ్య గారికి ఇవ్వడం జరిగింది. మంగళగిరి అభివృద్ధిలో మన ఎమ్మెల్యే ఆర్కే గారు మంగళగిరి నియోజకవర్గం మొత్తంలో దాదాపు సబ్ స్టేషన్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, రోడ్లు కానీ, పొలాల్లో వెళ్ళే డొంక రోడ్లు కానీ, శ్మశాన వాటికలు కానీ ప్రతి కమ్యూనిటీకి సంబంధించి మంగళగిరి దాదాపు అభివృద్ధి చెందింది. ఇంత అభివృద్ధి చేసిన మన ఆర్కే గారు దాదాపు ఆయన క్యాడర్ ఆయనకుంది. ఎమ్మెల్యే గారి క్యాడర్ మొత్తం దాదాపు ఆయన క్యాడర్ ఆయనకుంది. వీళ్ళు ఇచ్చారంటే, లోకేష్ గారు ఇచ్చారంటే, బండ్లు మిషన్లు ఇచ్చారంటే వాళ్ళ క్యాడర్ వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఇచ్చారు. ఇప్పుడు మేము వైసీపీ అండి, మాకేం ఇవ్వలేదు కదా, మేమేం తీసుకోలేదు కదా. మాకు సంబంధించిన వాళ్ళకి ఎవరికైనా ఇచ్చారా అంటే అది కూడా ఎవరి దగ్గర కూడా ఇచ్చిన దాఖలు లేవు. వాళ్ళు ఇస్తే ఒక 10 బండ్లు 10 మిషన్లు ఇచ్చి దాన్ని పబ్లిసిటీ చేసుకుంటున్నారు తప్పితే మనకి పబ్లిక్గా ప్రజల్లో సైలెంట్ ఓటింగ్ అనేది వైసీపీకి ఉంది. అది వాళ్ళు గ్రహించాలి. పబ్లిసిటీ ఏముంది, నేను చేస్తాను, నేను నిలబడ్డానండి అభ్యర్థిగా, నేను గెలుస్తానని నేను చెప్పుకుంటాను, అదేం పెద్ద విషయం కాదు కదా. లోకల్గా స్థానికంగా ఉన్న వాళ్ళని వదిలిపెట్టి ఎక్కడో హైదరాబాద్లో హల్చల్ చేస్తా, మరి IT హబ్బులని చెప్పి ప్రజల్ని మభ్యపెడుతూ మోసం చేస్తూ ఉద్యోగాలు ఇన్ని వేల ఉద్యోగాలు ఇప్పిస్తామని వాటి మీద సబ్సిడీ లోన్లు తీసుకొని మరి ఇవన్నీ చేసే లోకేష్ బాబుని ఆదరిస్తారా ప్రజలు? మంగళగిరిని ఇంత అభివృద్ధి పదంలో నడిపిస్తా మరి ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారు ఇన్ని సంక్షేమ పథకాలు అందించిన జగన్మోహన్ రెడ్డి గారిని, ఆర్కే గారిని ఆదరిస్తారా, లోకేష్ బాబుని ఆదరిస్తారా అనేది మీకే తెలిసి ఉండాలి.
మొత్తానికి వైసీపీ జెండా ఎగరేస్తారా మరి ఇక్కడ?
ఖచ్చితంగా వైసీపీ జెండానే ఎగిరిద్ది. లోకేష్ బాబుని మళ్ళీ కుర్చీ మడత పెట్టి చంకన పెట్టుకొని సైకిల్ తుక్కు తుక్కుగా ఓడిపోయిద్దని మేము ఖచ్చితంగా చెప్పగలుగుతాం.